ఉగాదికి ఎప్పుడు పాయసమేనా? ఈసారి ఇలా బెల్లం కొబ్బరి అన్నం చేసి ప్రసాదం పెట్టండి. హల్వా అన్నం కలిపి తిన్నట్టుగా రుచి. కొత్త సంవత్సరంలో ఇలాంటి కొత్త రెసిపీ ట్రై చేయండి. తెలుగు సంవత్సరాది ఉగాది రోజున దేవుళ్లకు నైవేద్యం పెట్టాలన్నా, కుటుంబ సభ్యులకు రుచికరమైన స్వీట్ చేసి పెట్టాలన్నా కొబ్బరి అన్నం చక్కగా సెట్ అవుతుంది. ఇది చాలా ఈజీగా తక్కువ సమయంలో తక్కువ పదార్థాలతో చేసుకునే వీలుంది. పైగా ఇది చూడటానికి చక్కెర పొంగలిలా కనిపించినా బెల్లంతో చేయడం వల్ల రుచి భిన్నంగా ఉంటుంది. కొబ్బరి హల్వాను తెల్ల అన్నంలో కలుపుకొని తింటే ఎంత రుచిగా ఉంటుందో ఈ అన్నం అంత రుచిగా నోరూరిస్తుంది. ఉగాది అనగానే పాయసం, భక్ష్యాలు, బొబ్బట్లు కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టండి. మీ కుటుంబ సభ్యులను ఆశ్చర్యంలో ముంచెత్తండి. చక్కెర పొంగలిలా కనిపించిన, బెల్లం పొంగలి మాదిరిగా కనిపించిన ఇదేమిటో కొత్త రుచిలా ఉందే అంటూ పెట్టింది మొత్తం తినేస్తారు. ఇందులో బెల్లం వద్దనుకునేవారు పంచదార కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యం కోసం ఒక కప్పు బెల్లం లేదా చక్కెర వాడుకోవచ్చు. బెల్లం పాకం చిక్కగా మరగాల్సిన అవసరం లేదు. కాస్త నురగగా మసిలితే సరిపోతుంది. పచ్చి కొబ్బరిని బెల్లం పాకంలో వేసి కాస్త జిగురుగా అయ్యేదాకా ఉడికిస్తే సరిపోతుంది.
కావలసిన పదార్థాలు: బియ్యం ఒక కప్పు, నీళ్ళు ఒక కప్పు, పాలు లేదా కొబ్బరి పాలు ఒక కప్పు, నెయ్యి మూడు టేబుల్ స్పూన్లు, జీడిపప్పు పదిహేను, కిస్మిస్ పదిహేను, యాలకులు నాలుగు, బెల్లం ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు. తయారీ విధానము: ముందుగా బియ్యంలో నీళ్ళు, పాలు పోసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ ఇవ్వాలి. మరో కళాయిలో నెయ్యి వేడి చేసి జీడిపప్పు, కిస్మిస్ ఎర్రగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో బెల్లం, కొద్దిగా నీళ్ళు పోసుకొని వేడికి బెల్లం కాస్త చిక్కబడనివ్వాలి. చిక్కబడుతున్న బెల్లంలో పచ్చి కొబ్బరి తురుము, యాలుక్కాయలు వేసి మరింత దగ్గరగా పడనివ్వాలి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత నాలుగైదు నిమిషాల పాటు ఉడికించి అన్నం వేసి బాగా పట్టించాలి. వెయ్యిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసి ఎనిమిది నిమిషాలు మూతపెట్టి ఉడికించి దింపుకోవటమే. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
నమ శివాయ.